ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి గారు ఫైనల్ లిస్ట్ అయితే విడుదల చేసేశారు. నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి, అలాగే ఎంపీ స్థానాలకు సంబంధించి అనకాపల్లి మినహా. అంటే ఆయన విడుదల చేసిన పదహారో తేదీ డేట్ నోట్ చేసుకుంటే ఎప్పటికీ ఇంకా మిగిలిన పార్టీలు పూర్తి స్థాయిలో తమ అభ్యర్థుల లిస్ట్ అనౌన్స్ చేయలేదు. అంటే ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే ముందుంటున్నారు. లాస్ట్ టైం కూడా ఏకదం ఒకేసారి నూట డెబ్బై స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల లిస్ట్ విడుదల చేసేసి ఆయన ఎన్నికల బరిలోకి దిగారు. అభ్యర్థుల్ని తమ ప్రచార కార్యక్రమాల్లో, ప్రచార పర్వంలో దూసుకెళ్ళిపోండి అని చెప్పేశారు వాళ్ళకి. ఇక ఈయన ప్రకటించాల్సింది మేనిఫెస్టో ఒకటే ఉంది. ఆ మేనిఫెస్టో అలాగే ఇప్పటివరకు ఉన్న పథకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కంటిన్యూ అవుతాయి. అయితే అవి ఆ అమౌంట్ కొంచెం పెంచుతారు అనేది అది ఇంకా రేపో మాపో ఖచ్చితంగా ఆ ప్రకటన కూడా ఉంటుంది. కాకపోతే అభ్యర్థులకు ఒక క్లారిటీ వచ్చింది. వైసీపీ అభ్యర్థులకి ఏ ఏ నియోజకవర్గంలో ఎవరెవరు అనేది వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళు ఆల్రెడీ ఆశించిన వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. ఎవరైతే ఆశ పంది నిరుత్సాహపడ్డారో వాళ్ళు ఇంకా సైలెంట్గా ఉంటున్నారు. అంతే తప్ప టీడీపీ Janasena లో వచ్చిన అంత భారీ యాజిటేషన్ కానీ ఆ నిరసనలు కానీ అయితే ఇప్పుడు కనిపించట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే వాళ్ళని చెప్పారు, ప్రిపేర్ చేశారు. అన్నట్టుగానే వాళ్ళకి చెప్పినట్టుగానే హామీలు ఇచ్చిన వాళ్ళకి సీట్లు అయితే కేటాయించడం జరిగింది. కానీ ఇప్పటికీ టీడీపీ, Janasena, బీజేపీ ముగ్గురు కలిసినా సరే వాళ్ళు ఇంకా అభ్యర్థులను ప్రకటించే విషయంలో వెనకబడే ఉన్నారు. ఇంకా ఒకేసారి ప్రకటించలేకపోతున్నారు. అలాగని ఇప్పుడే ఇమీడియట్గా ప్రకటించాలని రూల్ ఏం లేదు. కాకపోతే ఆల్రెడీ ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చేసింది, సమయం ఆసన్నమవుతుంది. ఇంకా వాళ్ళు తేల్చుకోలేకపోతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రీ ప్లాన్డ్గా, ఎంత ప్రిపేర్డ్గా ఉన్నారు అనడానికి ఇదే నిదర్శనం.